పెళ్ళైన ఆడపిల్ల పుట్టింటికి వచ్చిందనుకోండి, తల్లులకి ఎక్కడా కూడా ఆరాటం ఆగదు. పచ్చళ్ళని, పిండి వంటలని, ఇది తీసుకువెళ్ళమ్మా, అది తీసుకువెళ్ళమ్మా అని చెప్పేసి మనవలు తింటారన్న ఆలోచనతోటి ఓపిక లేకపోయినా సరే రకరకాలు చేసి వాళ్ళకి పెడుతూ ఉంటారు. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత తల్లులకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, అమ్మ నాలుగు రోజులు వచ్చి చూడమ్మా అని అంటే నువ్వేం చేసావు, నేను నీకెందుకు చూడాలని అన్నట్టు ప్రశ్నిస్తున్నారు. కొంతమంది తల్లుల పరిస్థితి ఇలా ఉంది. ఆస్తుల గొడవలు వచ్చేసరికి నువ్వేం చేసావు నాకు, నువ్వేం పెట్టావు నాకు అని చెప్పేసి ఇలా ప్రశ్నించే కూతుళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది తల్లులు అంటున్నారు, అది నా కూతురు కాదు పిశాచి, అది దానికి నేను ఎంతో చేశాను, ఈ రోజున నాకు బాగోలేదు అని అంటే నన్ను పట్టించుకోవట్లేదు, నా దగ్గర ఉన్న బంగారాలు ఆస్తులు తీసేసుకుంది, ఈ రోజున నువ్వెవరు నువ్వేం చేసావు అని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి పిల్లలు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, పిల్లలు లేని వాళ్లే హాయ్ అని చెప్పేసి కొంతమంది తల్లులు చెప్తున్నారు. మనసు ఎంత విరిగిపోతే ఒక తల్లి ఆ మాట మాట్లాడుతుంది చెప్పండి. కొంతమంది కూతుళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సొసైటీలో. పెళ్ళి అయ్యేంత వరకు ఒకలాగా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఇంకొక విశ్వరూపాన్ని చూపెడతారు. అలాంటి కూతుళ్ళు ఉన్నారు మన సొసైటీలో.